ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మన ద్వారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానంద లహరిలోని ఎనభై మూడో శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, ఇతర దేవతను సేవించడం వల్ల సుఖము లభించదని, శివుణ్ణి సేవిస్తే పరమ సౌఖ్యం లభిస్తుందని శంకర్లు చెప్పారు. శ్లోకం అయితే విందాం. జనన మృతియుతానాం సేవయా దేవతానాం న భవతి సుఖలేశ సంశయో నాస్తి తత్ర అజనిమమృత రూపం సాంబమీశం భజంతే య ఇహ పరమ సౌఖ్యం తే హి ధన్యా లభంతే. జనన మృతియుతానాం సేవయా దేవతానాం న భవతి సుఖలేశ సంశయ న అస్తి తత్ర అజనిం అమృత రూపం సాంబం ఈశం భజంతే యహ ఇహ పరమసౌఖ్యం తే హి ధన్యాః లభంతే. ఈ విధంగా పదవి భాగం అయితే చేసుకుని చదువుకోవాలి. తర్వాత టీకా గురించి అయితే విందాం. జనన మృతియుతానం పుట్టుక చావు అను వాటితో కూడిన దేవతానం దేవతల యొక్క సేవయా సేవచే సుఖలేశ అల్పమైన సుఖమైనను నా భవతి కలుగదు. తత్ర ఆ విషయంపై సంశయ సందేహము నాస్తి లేదు. అజనిం పుట్టుక లేనటువంటి అమృతరూపం చావు లేనట్టి రూపము కలిగినట్టు సాంబం స ప్లస్ అంబం పార్వతితో కూడిన ఈశం శివుణ్ణి ఏ ఎవరు ఇహ ఈ లోకను భజంతే సేవిస్తూ ఉన్నారు. తే వారు ధన్యాహ కృతార్థులై పరమ సౌఖ్యం గొప్ప మోక్ష రూప సౌఖ్యాన్ని లభంతే పొందుతూ ఉన్నారు. తాత్పర్యం అయితే విన్నాం. ఇతర దేవతలు అందరూ జనన మరణములు కలవారు. అటువంటి క్లేశములు కలవారని సేవించే వారికి విషయానందం సైతము తృప్తిగా లభించదు. ఇది నిశ్చయం. పార్వతీ సహితుడైన పరమేశ్వరుడు జనన మరణాలు లేనివాడు, పరమ సౌఖ్య ప్రదాత. కాబట్టి శరీరం ఉండగానే శివుని సేవించేవారు కృతార్థులే మోక్షాన్ని పొందారు. కొందరు భ్రాంతితో ఏ దేవతా స్వరూపాలను సేవిస్తూ ఉంటారు. ఆ దేవతలంతా పుట్టుక చావు అనే లక్షణాలు కలవారే. భగవద్గీతలో ఇలా చెప్పబడింది, ఆ బ్రహ్మ భువనాల్లోకాహ పునరావర్తినోర్జున. ఇది భగవద్గీతలో ఎనిమిదో అధ్యాయంలో పదహారు శ్లోకం. అర్జున, బ్రహ్మ లోక పర్యంతము ఉన్న సమస్త లోకాలు పునరావృతము. అంటే బ్రహ్మలోకం దగ్గర నుండి లోకాలు అన్ని మళ్ళీ మళ్ళీ చావు పుట్టుకలని వాటితో చక్రంలా తిరుగుతూ ఉంటాయనన్నమాట. ఆ విధంగా మన జీవులకు వలనే చావు పుట్టుకలు ఉన్న బ్రహ్మాది దేవతలు ఇచ్చే సుఖం ఏ వాటిది? వారి వల్ల కొంచెం పాటి సుఖం కూడా దొరకదు. అతిక్షణమైన విషయము విషయ సుఖం సహితం వారి వల్ల మనకు లభించదు. ఈ విషయంలో కొంచెం కూడా సంశయం లేదు. ఇక ఇంకా ఈశ్వరుడు పుట్టుకలేనివాడు, అమృత స్వరూపుడు.
అనగా మరణం లేనివాడు. అదీగాక శక్తి అయిన పార్వతీమాతతో కూడినవాడు. ఈశ్వరుడు ఈశుడు అనగా నిరతిశయ సుఖాన్ని భక్తులకు అనుగ్రహించడం వల్ల సమర్థుడు. కాబట్టి ఈశ్వరుని సేవిస్తే ఈ జన్మలను పరమసౌఖ్యం అంటే సంసార బంధాన్ని వదిలిపోవడం ద్వారా శాశ్వతమైన ఆనందం లభిస్తుంది. ఈ విధంగా ఈశ్వరుని సేవించి ఆ మోక్ష మహాఫలాన్ని పొందిన వారే ధన్యులని శంకర్లు చెప్పారు. అటువంటి ధన్యత్వం పొందడానికి ఈశ్వరానుగ్రహం ఉండాలి. మనం ఎవరి దగ్గరకు వెడితే మన పని పూర్తవుతుందో మనం వారినే ఆశ్రయించాలి. మనకు జనన మరణాలకు అతీతమైన మోక్షానందం కావాలంటే అటువంటి జనన మరణాలు లేని వారినే ఆశ్రయించాలి. సృష్టికర్త అయిన బ్రహ్మతో పాటు ఇతర దేవతలంతా ప్రళయకాలంలో మరణిస్తారు. ప్రళయకాలంలో సైతం సాక్షిభూతుడిగా నిలిచేది ఒక్క సదాశివుడే. సదాశివుడికి జనన మరణాలు లేవు. శివుడికి మరణం ఉంటే కాలకూట విషయాన్ని త్రాగేవాడు కాదు. యముని రొమ్ముపై తన్ని మార్కండేయుని చిరంజీవిని చేయగలిగేవాడు కాదు. ఈశ్వరులో నుండి ఈ విషయం అంతా పుట్టి నిలిచి చివరకు ఆయనలోనే లీనమవుతుంది. ఈ సృష్టి స్థితి లయలలో మూడు శివుల్లోనే జరుగు జరుగుతాయి. ఆయన కేవలం సాక్షిభూతుడిగా నిలుస్తారు. అందుకే ఆయన సదాశివుడు అనగా ఆయన సర్వమంగళకరుడు. ఆయన భార్య సర్వమంగళ అయిన పార్వతీమాత. కాబట్టి ఈశ్వరుని సేవిస్తే మోక్షానందము పొందవచ్చు. జనన మరణాలకు వశులయ్యే ఇతర దేవతా సేవనం వల్ల ప్రయోజనం నిశ్చయంగా లేదని శంకర్లు ఈ శ్లోకంలో చెప్పారు. వేదమాత బ్రహ్మను గురించి ఇలా చెప్పింది. యో బ్రహ్మాణం విదదాతి పూర్వం విదదాతి పూర్వం, ముందు బ్రహ్మను ఎవరు సృష్టించారు అని. నారాయణాత్ బ్రహ్మజాయతే అనగా నారాయణ నుండి బ్రహ్మ పుట్టాడు అని. ఈ పై రెండు వాక్యాల వల్ల సృష్టికి ముందు బ్రహ్మ ఉత్పత్తి జరిగిందని వేద ప్రమాణం ఉంది. సూర్యాచంద్ర మసౌ దాత యథా పూర్వమకల్పయత్ అని వేదంలో ఉంది. అంటే బ్రహ్మ సూర్యచంద్రులను పూర్వం ఉన్నట్లే తిరిగి సృష్టించాడని, అంటే బ్రహ్మ ఈ విశ్వాన్ని సృష్టించాడని తెలుస్తుంది. ఆ బ్రహ్మగారికి కూడా మరణం ఉంది. మన నాలుగు వేల యుగాలు బ్రహ్మకు ఒక రోజన్న కాలమట. సహస్రయుగ పర్యంతం అహర్య బ్రహ్మ బ్రహ్మణో విదుహు రాత్రిం యుగ సహస్రాంతం తేహో తేహోరాత్ర విదో జనాహ. వేయి చతుర్యుగముల కాలము బ్రహ్మకు ఒక పగలు, అంతే కాలము బ్రహ్మకు రాత్రి అని ఆ యోగులు ఎరుగుదురు. పై ప్రమాణాన్ని బట్టి బ్రహ్మగారికి చావు పుట్టుకలు ఉన్నాయని తెలుస్తుంది. బ్రహ్మకే మరణం ఉంటే మరి ఆ బ్రహ్మ సృష్టించిన వానికి మరణం ఉంటుందని వేరే చెప్పడం లేదు, చెప్పనవసరం లేదు. బ్రహ్మాది దేవతలు అశాశ్వతులు కాబట్టి వారిని సేవించిన వారికి వారు శాశ్వత స్థానము శాశ్వత సుఖాన్ని ఇయ్యలేరు కదా. ఇక శివుని విషయం విలక్షణమైనది. శివుడు పుట్టుక లేనివాడు అనగా అజుడు, అమరుడు, మృత్యు ధావతి పంచమం అని వేదం చెప్తుంది. అంటే శివుని చూసి మృత్యు భయంతో పారిపోతుందంట. శివుడు ఈ విధంగా అజుడు, అమరుడు కాబట్టి ఆయనను ఆశ్రయించిన ధన్యులకు ఆయన పరమ సుఖాన్ని ప్రసాదిస్తున్నాడు. ఆయన ఆశ్రయించిన వారిని జనన మరణ రహితుని చేసి వారికి మోక్షాన్ని ప్రసాదిస్తున్నాడు. తర్వాత మనము ఆ శ్లోకానికి ప్రతి లైన్కి అర్థమైతే విందాం.
ముందుగా మొదటిది జనన మృతియుతానాం సేవయా దేవతానాం. జనన మృతియుతానం అనగా ఉత్పత్తి మరణము ఉండేటటువంటి దేవతానాం అనగా దేవతల యొక్క సేవయ అనగా సేవ చేత పుట్టుక చావు గల దేవతలు సేవిస్తే. తర్వాతది నభవతి సుఖలేశ సంశయో నాస్తి తత్ర. సుఖలేశ అనగా లేసమైన సుఖమై సుఖమైన అంటే అత్యల్పమైన సుఖ విషయ సుఖం కూడా నా భవతి అనగా కలగదు. సంశయం సంశయ అనగా సందేహతంత్ర అనగా ఆ విషయంలో నాస్తి అనగా లేదు. జనన మరణాలు గల బ్రహ్మాది దేవతలు సేవించడం వల్ల కొద్దిపాటి సుఖం కూడా సుఖం కూడా కలగదని విషయంలో సంశయము అక్కర్లేదు. తర్వాతది అజనిం అమృత రూపం సాంబమీశం భజంతేయ. అజనిం అనగా పుట్టుగా లేనివాడు, అమృత రూపం అనగా మరణం లేని రూపం కలవాడు, సాంబం అనగా అమ్మ పార్వతీమాతతో కూడినవాడు, ఈశం అనగా నిరతిశయ సుఖ ఆనందాన్ని ఇవ్వగల సమర్థుడైన ఈశ్వరుని యహ అనగా ఎవరు భజంతే అంటే సేవిస్తారు వారే ధన్యులు. తర్వాతది ఇహ పరమ సౌఖ్యం తేహి ధన్యా లభంతే. ఇహ అనగా ఈ జన్మలోని, పరమ సౌఖ్యం అనగా మోక్షానందాన్ని, లభంతే అంటే వారు పొందుతున్నారు, తేహి ధన్యాహ అనగా వారే ధన్యులు. ఈశ్వరుని సేవించి పరమ సౌఖ్యాన్ని పరమ సుఖమైన మోక్షాన్ని పొందిన వారు ధన్యులని శంకర్లు ఆశయం అనమాట. ఈ విధంగా మనము ఎనభై మూడో శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత ఎనభై నాలుగో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.